కేసీఆర్ చేపట్టిన సర్వేనే కరెక్ట్, రేవంత్ సర్వే అంతా బోగస్ అని Congress నేతలు చెబుతున్నారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. జనాభా తగ్గించి చూపితే మన రాష్ట్రానికి నష్టమనే సోయలేదా అంటూ ప్రశ్నించారు. Congress పాలన చూసి ప్రజలు నవ్వుకుంటున్నారన్నారు. ఇప్పటికైనా కేసీఆర్పై ఆరోపణలు మాని అభివృద్ధి, హామీల అమలుపై దృష్టి పెట్టాలని జగదీష్ రెడ్డి చెప్పారు.
ఎందుకు తగ్గిందో చెప్పాలి, ఎందుకు వాళ్ళు నీ సర్వేలో పాల్గొనలేదో చెప్పాలి, నీ మీద నమ్మకం లేకనా ఎందుకు పాల్గొనలేదో చెప్పాలి, లేదు మళ్ళీ ఒకసారి చెయ్యాలి. ఇది నువ్వు ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నావు జనాభాను తక్కువ చూపించడం ద్వారా. రేపు పార్లమెంట్ సీట్లు రీఆర్గనైజ్ అయితే ఉన్న సీట్లు పోయే ప్రమాదం వచ్చింది. అసలే తక్కువ ఉన్నాం మనం సౌత్లో. మనం జనాభా నియంత్రణ అమలు చేయడం వల్ల, సిన్సియర్గా కేంద్ర ప్రభుత్వం ఆనాడు తెచ్చిన చట్టాన్ని అమలు చేయడం వల్ల జనాభా అడ్డగోలు పెరగక మనం ఇప్పటికే నష్టపోయి ఉన్నాం. కానీ ఉన్న దాంట్లో కూడా ప్రతి మనిషిని నీ బిడ్డను నువ్వు లెక్కేసుకోవాలి. కానీ సోయి ఉండదు. ఒక కన్నతల్లిలాగా పుట్టిన పిల్లలు జారిపోతుంటే ఎత్తుకొచ్చుకుంటారు, సంకరం నేను ఎత్తునోని పెట్టుకొని మోసుకొచ్చుకుంటారు భుజాల మీద ఎవరు. నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే గట్ల ఉండాలి.